Hi hello welcome to my channel. Serial నటుడు చంద్రకాంత్ చల్లా అలియాస్ చందు గురించి తెలుసు. బుల్లితెర ప్రేక్షకులకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన టాలెంట్ కలిగిన ఈయన అనేక సీరియల్స్లో నటించి మెప్పించాడు. అయితే తాజాగా ఈయన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ముఖ్యంగా నటి pavitra jayaramపై ఉన్న ప్రేమ వల్ల ఆయన ఇలా చేశారు. ఐదు రోజుల క్రితమే ఆమె రోడ్డు ప్రమాదంలో మరణించగా అది జీర్ణించుకోలేకపోయిన చంద్రకాంత్ ఈ రోజు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే తాజాగా దీనిపై టాలీవుడ్ సీనియర్ నటి karate kalyani స్పందించింది. ముఖ్యంగా చందు చనిపోతాడని తనకు ముందే తెలుసని, కానీ ఆపుకోలేకపోయానంటూ ఆవేదన వ్యక్తం చేసింది. సోషల్ మీడియా వేదికగా ఆయనతో నిన్న చేసిన వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్లు కూడా షేర్ చేసింది. ఆ పూర్తి వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మే పన్నెండో తేదీన రోడ్డు ప్రమాదంలో నటి pavitra jayaram చనిపోయింది. అయితే ఆమె రోడ్డు ప్రమాదంలో జరిగిన గాయాల వల్ల కాకుండా హార్ట్ స్ట్రోక్ వల్ల ప్రాణాలు కోల్పోయిందని నటుడు చంద్రకాంత్ ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. తనకు ఏదో అయిపోయిందనే టెన్షన్, బాధతోనే ఆమెకు స్ట్రోక్ వచ్చిందని వివరించాడు. అయితే మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చి రెండు మూడు రోజులు కూడా గడవక ముందే ఆయన ప్రాణాలు తీసుకున్నారు. ముఖ్యంగా pavitra jayaram అంటే తనకు చాలా ఇష్టమని, తమ బంధాన్ని చాలామంది అర్థం చేసుకోలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఐదేళ్లుగా తాము లివింగ్ రిలేషన్లో ఉన్నట్లు చెప్పిన చంద్రకాంత్ pavitra jayaram మృతిని అసలే తట్టుకోలేకపోయాడు. ఇంటర్వ్యూ ఇస్తున్నంతసేపు ఏడుస్తూ బాధపడుతూనే కనిపించాడు. ఒంటికైన గాయాలతో పాటు మనస్సుకు ఆయన గాయాల గురించి అందరికీ వివరించే ప్రయత్నం చేశారు. అయితే చంద్రకాంత్ చనిపోవడానికి ముందు తనతో వాట్సాప్లో చాట్ చేశాడని నటి karate kalyani చెప్పుకొచ్చింది. ముఖ్యంగా అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్లు కూడా షేర్ చేసింది. తాను చందు ఏం చేసుకోవద్దంటూ చెప్పిన వాటితో పాటు అతడు నేను బతకలేనంటూ వివరించిన వాటిని చూపించింది. అలాగే తాను ఈ లోకంలో ఉంటే తాగుబోతుగానే పిచ్చివాడిగాను మాత్రమే ఉండాలంటూ చెప్పుకొచ్చాడు. ఏం చేసుకోవద్దని పదే పదే అడుగుతూ చెప్పడం వంటివి మనం ఆ స్క్రీన్ షాట్లో చూడొచ్చు. వీటిని షేర్ చేస్తూ karate kalyani ఆవేదన వ్యక్తం చేసింది. చందు చనిపోతాడని ముందుగానే తెలిసినా కాపాడుకోలేకపోయానంటూ ఆవేదన చెందింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.